అండి అందరికీ. విధేయులకు విధేయుడు, చిత్తశుద్ధితో జీవితమంతా ప్రభుసేవకు అంకితం చేసిన గురజాడ వెంకటప్పారావు గారు తెలుగు సాహిత్యానికి శతాబ్దాల దాస శృంఖలాల నుండి విముక్తం చేసి ఆధునిక సాహిత్యానికి అడుగుజాడగా నిలవడం అమిత ఆసక్తికరమైనటువంటి విషయం. గురజాడ జన్మించిన కాలానికి భారతదేశం ఒక సాంస్కృతిక పరిరక్షణ కోసం ఒక వర్గం బలంగా ఎదురు నిలిచింది. వలస పాలనను వ్యతిరేకించేవారు, వలస పాలనకు తల ఒగ్గేవారు, పాశ్చాత్య సంస్కృతిని వ్యతిరేకించేవారు, రెండింటినీ ఆమోదించేవారు. ఇలా సంఘం బహుధా విభక్తమైంది. భారతదేశ రాజకీయ, ఆర్థిక, సాంఘిక, మత సంప్రదాయాల్లో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. సంస్కృత విద్య వెనకబట్టి ఆంగ్ల విద్య, దాన్ని అనుసరించిన సామాజిక సంస్కారం వ్యాపించడం మొదలైంది. ఆ సందర్భంలో భారతీయ సంఘంలో కొన్ని ఆచారాలు పనికిమాలినవిగాను, కొన్ని అర్థరహితమైనవిగాను, కొన్ని హానికరమైనవిగాను తోచాయి. అయితే బెంగాలు, మహారాష్ట్రలో ఆరంభమైన సంఘ సంస్కరణోద్యమం దేశం నలుమూలలా పాకడం అనేది మొదలైంది. ఉన్నత విద్యావంతులు ఒక విధంగా, అట్టడుగు వర్గం వారు ఇంకో విధంగా క్రైస్తవ మతం వైపు మొగ్గు చూపిస్తున్న సంఘటనలు ప్రజల చెవిని సోకుతూ ఉండడం అనేది మొదలైంది. ఇటువంటి క్లిష్ట తరుణంలో గురజాడ గారు జన్మించారు.